Hello guys, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే, అయితే మనకు లాస్ట్ మంత్ అయితే ఒక కొత్త నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది కదండి. అదే గ్రూప్ డికి సంబంధించింది, RRB group D. అయితే ఇది నేను మన ఛానల్లో ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అని చెప్పేసి అయితే నేను కంప్లీట్గా ఒక వీడియో అయితే మన ఛానల్లో పెట్టానండి. సో నేను ఎలా అయితే అప్లై చేశానో లైవ్ వీడియో అయితే మీకు పెట్టానండి. సో మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళైతే చెక్ చేయండి. అయితే ఎందుకు మళ్ళీ గ్రూప్ డి గురించి నేను చెప్పాల్సి వస్తుంది అని అంటే, మనకేంటంటే లాస్ట్ మంత్లో I think January 3 రోజు అనుకుంటా ఆ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఆ తర్వాత లాస్ట్ డేట్ వచ్చేసి ఈ రోజు అండి, అంటే ఫిబ్రవరి 22 అయితే గ్రూప్ డి యొక్క లాస్ట్ డేట్ అయితే ఈరోజు. సో చాలామంది అయితే నిన్నటి వరకు అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు ఎలా అప్లై చేసుకోవాలి సిస్టర్ అని చెప్పేసి. చాలామంది అయితే అప్లై చేయలేకపోయామనేసి బాధలో ఉంటారు కదా. సో అలాంటిది ఏం అవసరం లేదండి. అయితే గ్రూప్ డి ఈ రోజు కదా, ఫిబ్రవరి 22 లాస్ట్ డేట్ కదా. బట్ ఏంటంటే దీన్ని ఈ డేట్ని అయితే ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగిందండి. I think ఈ మంత్ లాస్ట్ ఎండింగ్ వరకు అయితే ఇంకా అప్లికేషన్ అయితే ఆన్లోనే ఉందండి. సో ఇంకా ఎవరైనా చేసుకోకపోయి ఉంటే కనుక అప్లికేషన్ అయితే తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే గ్రూప్ డి మనకి అంత హార్డ్గా ఏమి ఉండదండి. సో RRB group D అయితే చాలా ఈజీగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే తక్కువ క్వాలిఫికేషన్తోనే చేసుకోవచ్చు. 10th are ITI complete అయి ఉంటే మాత్రం సరిపోతుంది. సో 10th class అయితే చదవకుండా ఎవరు ఎక్కువ మంది ఉండరు కదా. సో అలాంటి వరకు అయితే బెస్ట్ ఆప్షన్ అండి. ఇంకేంటంటే ఈ నోటిఫికేషన్ అంటే ఎక్స్టెండ్ చేశారు డేట్ కాబట్టి అప్లై చేసుకోవడానికి కూడా టైం ఉంది. ఇంకా ఏంటంటే సర్టిఫికేట్స్ కూడా దగ్గరగా లేని వాళ్ళు కూడా తెచ్చుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో తప్పకుండా అయితే అప్లై చేసుకోండి. నేనైతే RRB NTPCకి apply చేశానండి. సో రెగ్యులర్గా అదే నేను చదువుకుంటూ వస్తున్నాను. కానీ ఏంటంటే ఈ RRB group D కూడా నోటిఫికేషన్ వచ్చినప్పుడు గ్రూప్ డి కూడా నేను అప్లై చేశాను. ఎందుకంటే RRBకి రిలేటెడ్ కదా గ్రూప్ డి కాబట్టి సిలబస్ ఏమైనా కొంచెం సేమ్గా ఉంటే నాకు ప్లస్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే నేను అప్లై చేయడం అయితే జరిగింది. నాకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే RRB group డికి ప్లస్ RRB NTPCకి సేమ్ సిలబస్ అయితే ఉందండి. బట్ ఏంటంటే వెయిటేజ్ అంటే మార్క్స్ వెయిటేజ్ కానీ క్వశ్చన్స్ వెయిటేజ్ కానీ తక్కువ ఉంది గ్రూప్ డికి. సో అంతే, సేమ్ సిలబస్. సో సేమ్ సిలబస్కి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను లాస్ట్ టైము, ఒకసారి అది కూడా వెళ్ళి చెక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. ముఖ్యంగా ఈ గ్రూప్ డి అండి, గ్రూప్ డి అయితే చాలా ఈజీ అంటారు చాలామంది. ఎందుకంటే నేను ఎప్పుడైతే group D application video process మీకు ఛానల్లో పెట్టానో చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరిగింది. NTPC కంటే గ్రూప్ డిఏ చాలా ఈజీ అన్నారు. నాకు తెలిసినంతవరకు అయితే 6th class నుంచి 10th class వరకు అయితే ఆల్ సబ్జెక్ట్స్ అండి, అన్నీ అయితే NCERT books చదివితే సరిపోతుంది అని అయితే గ్రూప్ డికి అయితే చెప్పారు. సో ఇంకా నేనైతే చదవలేదు, గ్రూప్ డి అయితే స్టార్ట్ చేయలేదు. ప్రజెంట్ అయితే RRB NTPC నేను చదువుతున్నాను. ఇంకా ఏంటంటే ఈ గ్రూప్ డి గురించి మీకు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ప్లస్ ఏంటంటే కొత్త ఇన్ఫర్మేషన్ కూడా నేను ఇవ్వాలనుకుంటున్నాను. అదేంటంటే మన ఛానల్లో ఒక బ్రదర్ అయితే కామెంట్ చేయడం అయితే జరిగిందండి. తనకైతే ఇన్స్టాగ్రామ్లో ఒక ఐడి ఉందంట. నేను ఐడి కూడా మీ కింద ఇక్కడ మెన్షన్ చేస్తాను. ఛానల్ని మీరు ఫాలో అవ్వారనుకోండి, గ్రూప్ డి అప్లికేషన్ గురించి అయితే కంప్లీట్గా మీకు తెలిసిపోతుంది. ప్లస్ ఎలా చదవాలి, ఏమేమి సబ్జెక్ట్స్ చదవాలి, ఎంత వెయిటేజ్లో చదవాలి, అంటే ఏ సబ్జెక్ట్కి ఎన్ని మార్క్స్ ఉన్నాయి, ఎలా చదివితే మనం జాబ్ కొట్టగలము, ఇలా అన్నిటికి సంబంధించిన మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఆ బ్రదర్ అయితే ఛానల్లో చెప్తారు. ఎందుకంటే తను ఆల్రెడీ గ్రూప్ డి రాసి ఉన్నారు, 2018 నుంచి రాస్తున్నారంట. సో 2018లో తనైతే 75, 70 మార్క్స్తో అయితే తను క్వాలిఫై అవ్వడం అయితే జరిగిందండి. సో ఆ బ్రదర్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తను చెప్తే మనకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది కదా. సో మీకు ఇక్కడ ఐడి నేమ్ అయితే నేను మెన్షన్ చేస్తున్నాను, వెళ్ళైతే చెక్ చేసుకోండి. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి ఎంతో మంది అయితే జాబ్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, సో నోటిఫికేషన్ కోసము. అలాంటి వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అండి ఇది. ఎందుకంటే 10th, only 10th class complete అయిన వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోండి. మనకు డాక్యుమెంట్స్ కూడా ఏం అడగట్లేదు, 10th ITI ఉంటే అయితే సరిపోతుందండి. ఇంకా ఏంటంటే గ్రూప్ డి యొక్క సెలక్షన్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ సిబిటి ఎగ్జామ్ అయితే రాయాలండి. సిబిటి తర్వాత మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయితే ఉంటుందండి. సో ఆ తర్వాత వచ్చేసి మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానివ్వండి, లేకపోతే మెడికల్కి సంబంధించిన టెస్టులు కానివ్వండి, అది అయిపోయిన తర్వాత అయితే జాబ్ కన్ఫర్మ్ అయిపోతుంది. సో సిబిటి 1 అయితే మనం ఎలా అయినా క్రాక్ చేయొచ్చు. ఆ బ్రదర్ అయితే మీకు ఛానల్లో చెప్తారు, ఒకసారి వెళ్ళైతే చెక్ చేసుకోండి.
అయితే మీకు ఇంకొకటి కూడా చెప్పాలండి. సో అదేంటంటే ఎవరైతే ఆల్రెడీ గ్రూప్ డీకి, ఆర్ఆర్బి గ్రూప్ డీకి అయితే అప్లై చేసుకుని ఉన్నారో, సో వాళ్ళ కోసము ఏమైనా మిస్టేక్స్ చేస్తుంటే కరెక్షన్ చేసుకోవడానికి కూడా డేట్ ఎక్స్టెండ్ చేశారు. అంటే మనకు వచ్చే మంత్ అంటే మార్చి 3 నుంచి 14th వరకు అయితే మనం కరెక్షన్స్ అయితే చేసుకోవచ్చండి ఏమైనా మిస్టేక్ చేస్తే. సో చాలామంది సిస్టర్స్ అయితే మన ఛానల్లో కామెంట్ చేయడం అయితే జరిగిందండి, అక్క ఎగ్జామ్ అంటే ఏ పేపర్లో వస్తుంది, అంటే ఏ లాంగ్వేజ్లో వస్తుంది పేపరు, తెలుగా ఇంగ్లీషా, నేను తెలుగు పెట్టుకున్నాను కదా నాకు ఇంగ్లీష్ కావాలి అని చెప్పేసి అయితే చాలామంది అడిగారు. సో అలాంటి వాళ్ళకైతే కరెక్షన్ డేట్ కూడా వచ్చేసిందండి, ఒకసారి చెక్ చేసుకోండి.
ఇప్పటివరకు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముఖ్యంగా ఈ ఛానల్లో వచ్చేసి మనకి ఆర్ఆర్బి ఎన్టీపీసీకి రిలేటెడ్గా ఉన్న సిలబస్ కానివ్వండి, ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన నోటిఫికేషన్స్ ఏవైనా కొత్తగా వస్తే కనుక మన ఛానల్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా ఛానల్ అయితే ఫాలో సో ఎవరైతే ఆర్ఆర్బి ఎన్టీపీసీకి కానివ్వండి, గ్రూప్ డీకి కానివ్వండి అప్లై చేస్తున్నారో అందరికీ ఆల్ the best అండి. Thank you for watching the video. Bye bye.